గన్నోజి రామ్మోహన్ గారు 3 డేస్ క్రితం వచ్చారు. వారు వచ్చిన తర్వాత ఆయనకి చాలా బాగా జరిగిందని చెప్పి ఆయన ఆర్డర్ ఇచ్చిన వస్తువు కూడా తీసుకెళ్ళడానికి వచ్చి ఇస్తున్నారు. డబ్బులు కూడా ఇచ్చి వస్తువు తీసుకెళ్తున్నారు వారు. 3 రోజుల్లోనే చాలా బాగా జరిగింది. రియల్ ఎస్టేట్ వెంచర్లో చాలా మంచి అవకాశం వచ్చింది. అలాగే మనసంతా ప్రశాంతంగా అయింది, కష్టాలన్నీ తీరిపోయినాయి. 100 కోట్లు సంపాదిస్తాను. మా my homes Jupally Rameswararao గారు వీరు దగ్గర వాళ్ళు, దగ్గర దగ్గరే ఉంటారు. అలాగా అంత గొప్ప నేను కూడా అవుతాను నా నమ్మకం వచ్చింది. దాని గురించి మంత్రం ఇవ్వండి అని చెప్పి అని కూడా అది కూడా తీసుకెళ్తున్నారు. రామ్మోహన్ గారు, ఈ 3 రోజుల్లో ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్పండి.
గురువు గారు, ఫస్ట్ మిమ్మల్ని యూట్యూబ్లో చూసిన, మీ గురించి ఒక్క నెగిటివ్ కూడా వీళ్ళందరూ పాజిటివ్ ఉన్నారు, 100% సక్సెస్లో ఉన్నారు. సో ఆ వీడియో చూసి 3 డేస్ నాకు నిద్ర రాలేదు. మిమ్మల్ని కలవాలి కలవాలని బాగా ప్రయత్నం చేసిన. 3 డేస్ తర్వాత వచ్చి కలిసిన, గోమతి నక్షత్రం ఇచ్చిర్రు.
అయ్యా అయ్యా
చాలా ప్రశాంతంగా ఉంది. దాదాపు నేను 30 ఇయర్స్ అవుతుంది నాకు. 30 ఇయర్స్ నుంచి లేని ప్రశాంతత ఈ 3 డేస్ బాగా ప్రశాంతత వచ్చింది. ఇట్లా మొన్న అనుకోకుండా మా ఫ్రెండ్ ఇట్లా రియల్ ఎస్టేట్ వెంచర్ ఉంది, ఖచ్చితంగా రావాలని ఫోన్ చేసిన గురుగారు. మీ దగ్గరకు వచ్చిన తర్వాతనే కలుద్దామని ఆగినాను.
గ్యారంటీగా 1000 కోట్ల రూపాయలే టార్గెట్ పెట్టుకోండి. రామ్మోహన్ రావు ఫోటో పెట్టుకోమన్నా కదా, దాన్ని పెట్టుకోండి, ఆ విధంగా చేసుకోండి. రామేశ్వరరావుని దాటి వెళ్ళిపోతారు మీరు. మీ డబ్బులు మీ చేతితో ఇవ్వండి ఒకసారి, అది కూడా వీడియోలో వస్తుంది. శుభం భూయాత్ అమ్మ. అన్ని రకాలుగా మంచి జరుగుతుంది స్వామి. శుభం.